ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవం కోసం నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మరి దొరలు, భూస్వాములు ఎదురొడ్డి పోరాడినటువంటి ఆనాటి అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా వివరాలను నేటి ప్రజానీకానికి తెలియపడంలో భాగంగా CPM పార్టీ ఆధ్వర్యంలో మరి సెప్టెంబర్ 10 నుంచి 17 వరకు తెలంగాణ రైతాంగ, అందులో భాగంగా ఈరోజు మనం మన జిల్లా నుండి ఆ పోరాటంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా గారికి మరి ఘనమైనటువంటి జోహార్ కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా గారికి. ఆ అమృత్లాల్ శుక్లా గారి తనయుడు శాంతి ప్రకాష్ శుక్లా గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. అందరూ కూడా ఒకేసారి పూలతో నివాళులర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. జోహార్ కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా గారికి. జోహార్ కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా గారికి. సాధిద్దాం కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా గారి ఆశయాలను. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం నైజాం నిరంకుశ పాలనలో భూస్వాములు, రజాకారులు, దొరలకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఇట్టి పోరాటంలో అమరులైనటువంటి అమరవీరులను స్మరించుకుంటూ, వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ, మరి ఆనాటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క చరిత్రను నేటి ప్రజానీకానికి తెలియపడంలో భాగంగా CPM పార్టీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 10 నుంచి 17 వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు తంగళ్లపల్లి CPM పార్టీ తంగళ్లపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో మరి కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుడు, సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మరి కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆనాడు నైజాం నిరంకుశ పాలనలో మరి దొరల భూస్వాముల ఆగడాలకు వ్యతిరేకంగా అప్పుడున్నటువంటి ప్రజలు కమ్యూనిస్టులతో కలిసి పెద్ద ఎత్తున సాయుధ పోరాటం చేసిన ఫలితంగా మరి 4000 మంది కమ్యూనిస్టులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. 10 లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి పరిస్థితి ఉంది. 3000 గ్రామాలను గ్రామ స్వరాజ్యాలుగా నిర్మించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ఆ ఇసుమంతా కూడా సంబంధం లేనటువంటి బీజేపీ ప్రభుత్వము సెప్టెంబర్ 17 ఏదైతే ఉందో దాన్ని తెలంగాణ విద్రోహ దినంగా, విమోచన దినోత్సవంగా మరి ఇప్పుడు ప్రకటిస్తూ ఉంది. మరి దాన్ని మేము తీవ్రంగా CPM పార్టీగా ఖండిస్తూ ఉన్నాము. మరి ఆనాడు నిజాం ప్రభువు కాసిం రజ్వీ ఏదైతే ఉన్నారో ఆ అధ్యక్షుడిగా ఉంటే ఉపాధ్యక్షునిగా విష్ణు రామచంద్రారెడ్డి, ఆనాటి హిందువులకు సంబంధించినటువంటి, రెడ్డి కులానికి సంబంధించినటువంటి అగ్రవర్గాల దొరలు, భూస్వాములే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అణచివేతకు గురి చేసినటువంటి, దోపిడీకి గురి చేసినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. మరి నేటి ప్రజానీకము ఏదైతే ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటం యొక్క అంశాలను కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆనాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి సంబంధించినటువంటి అమరవీరుల స్మృతి చిహ్నాన్ని సందర్భంగా వారి యొక్క గ్రంథాలయం ఏర్పాటు చేసి వారి యొక్క చరిత్రను ప్రజలందరికీ కూడా తెలియజెప్పడంలో భాగంగా ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పి CPM పార్టీగా తెలియజేస్తూ, మరి ఈ సెప్టెంబర్ 17వ తారీఖు నాడు మరి జిల్లా కేంద్రంలో కూడా జిల్లాలో కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి గారు కావచ్చు, సింగిరెడ్డి భూపతి రెడ్డి, కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా, కర్రోల నర్సయ్య, గడ్డం తిరుపతి రెడ్డి, ఇట్లాంటి ఎందరో తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి వారిని ఉన్నారు. కాబట్టి మరి వారందరికీ ఘనమైనటువంటి నివాళులు సెప్టెంబర్ 17వ తేదీన సిరిసిల్లపట్నం అంబేద్కర్ చౌక్ వద్ద పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, కమ్యూనిస్టు భావం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రజలు పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా CPM party Thangallapalli మండల పక్షాన ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతా ఉంది.
జిందాబాద్ CPM.
జిందాబాద్, జిందాబాద్.
నేడు 17వ సెప్టెంబర్ నాడు జరిగిన పోరాటంలో దాని వారోత్సవాల్లో భాగంగా ఈరోజు అమృత్లాల్ శుక్లా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది చాలా గర్వకారణం. ఆనాడు దొరలకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా సిరిసిల్ల ప్రాంతంలో గడగడలాడించిన అమృత్లాల్ శుక్లా నేటికి ప్రజల హృదయాలలో ఉన్నారు. ఆయన ఆశయాలంటే భూమి కోసం, భుక్తి కోసం, ప్రాంత విముక్తి కోసం పనిచేయడమే మనం ఆయన నివాళులు అర్పించడమే జరుగుతుంది. అయితే ఆ రోజు నైజాంకు వ్యతిరేకంగా కొట్లాడి మొత్తం పార్టీలు ఎర్ర జెండా కింద పనిచేయటం అనేది జరిగింది. ఆ జరిగినప్పుడు నైజాం లొంగిపోయే సమయానికి కాంగ్రెస్ పప్పులో ఉప్పేసినట్టు వల్లభాయ్ పటేల్ ఇక్కడికి వచ్చి మేమేదో సాధించినామని చెప్పి నైజాం దొరలిపోతున్నాడని వాళ్ళు ఇప్పుడు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఆనాడు దొరల వత్తాసు పలికిన వాళ్ళే ఈనాడు సాయుధ పోరాటం యొక్క విలువలను గుర్తించి వాళ్ళు కూడా ఈనాడు 17 సెప్టెంబర్ జరుపుకోవడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఏమి చేయకుండా, ఏమి దాని గురించి తెలియకుండా ఈనాడు ఆ కార్యక్రమాలను చేయడం అనేది జరుగుతుంది.
ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారికి, అందరూ ఒకసారి జోహార్ కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారికి
జోహార్ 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 కామ్రేడ్ సింగిరెడ్డి భూపతి రెడ్డి గారికి సాధిద్దాం మీ ఆశయాలను, సాధిద్దాం మీ ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిద్దాం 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 సాధిద్దాం. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం,
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు.
జోహార్ జోహార్. రాజన్న సిరిసిల్ల జిల్లాలో లక్ష్మీపుర అనే గ్రామంలో సింగిరెడ్డి భూపతి రెడ్డి తెలంగాణ సాయుధ పోరాటంలో తాను ఎంతో త్యాగం చేసిన మహనీయునికి ఇలా ఘన నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటం అనగానే మన బడుగు బలహీన వర్గాల కోసం తాను ఎంతగానో శ్రమించి కష్టం చేసి చాలా తెలంగాణ విమోచన దినోత్సవం అని బీజేపీ ఎంతో పాకులాడుతూ ఉంది. బీజేపీకి మాత్రం ఈ తెలంగాణ విమోచన దినోత్సవము అసలు ఏమాత్రం ఇష్టమంతా కూడా సిగ్గు మాత్రం ఉంటే బీజేపీ మాత్రం ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్న అమరుల కోసం అది చెప్పుకునే ఛాయిస్ కూడా లేదు. ఇది ఎవరికంటే ఈ తెలంగాణ సాయుధ పోరాటం కాదు. సిపిఎం మేము చెప్తున్నాం ఏంటంటే కమ్యూనిస్టులు తెలంగాణ విలీనం అని మేము చెప్తా ఉన్నాం. తెలంగాణ విలీనంలో ఎంతో మంది త్యాగం చేసి తన భూమి కోసం, వృత్తి కోసం, పేదల శ్రమ దోపిడీ కోసం చాలా త్యాగం చేసిన ఈ మహనీయుల కోసం ఈ వారోత్సవాలు జరుపుకోవడం 17వ తారీఖు నాడు బీజేపీ ప్రకటించింది. ఏమాత్రం ఇష్టమంతా కూడా వాళ్ళకి సంబంధం లేదు. ఈ తెలంగాణ విమోచన దినోత్సవము కాదు, విలీన దినోత్సవం అని సిపిఎం మేము మన కమ్యూనిస్టు పార్టీలకే ఈ వారోత్సవాలు దక్కుతుందని మేము తెలంగాణ విమోచన దినోత్సవం కాదు విలీనమని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాము.
CPM పార్టీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 10 నుండి 17 వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు CPM పార్టీ తంగళ్లపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ తంగళ్లపల్లి మండలంలోని లక్ష్మీపూర్ గ్రామానికి సంబంధించినటువంటి సింగిరెడ్డి భూపతి రెడ్డి తెలంగాణ సాయుధ పోరాట వీరుని యొక్క మన స్తూపానికి ఘనమైన నివాళులు అర్పించి విప్లవ జోహార్లు తెలియజేయడం జరిగింది. మరి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం నైజాం నిరంకుశ పాలనలో మరి దొరలు, భూస్వాములు, రజాకారులు, భూ పెత్తందారులకు వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ, అరాచకత్వం, అంటరానితనము, హింసకు వ్యతిరేకంగా అప్పుడున్నటువంటి ప్రజానీకం కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో చేసినటువంటి మహోత్తరమైనటువంటి పోరాటమే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాట ఫలితంగా 10 లక్షల ఎకరాల భూమిని అప్పటి పేద ప్రజలకు పంచడం జరిగింది. 4000 మంది కమ్యూనిస్టులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే చాకలి ఐలమ్మ, బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, షోయబ్ ఉల్లా ఖాన్ ఇట్లాంటి ఎలాంటి మతంతో సంబంధం లేకుండా అక్కడ ఉన్నటువంటి దోపిడీకి, అరాచకత్వానికి వ్యతిరేకంగా అందరూ కలిసి కుల మత భేదాలు లేకుండా ఐక్యంగా మరి నిజాం పాలనకు వ్యతిరేకంగా మరి అప్పుడు చేస్తున్నటువంటి దొరలు చేస్తున్న అరాచకత్వానికి వ్యతిరేకంగా పోరాడి అమరులైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆనాటి అమరవీరుల త్యాగాలను గుర్తించుకుంటూ వారిని స్మరించుకుంటూ మరి ఈ వారోత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మన జిల్లాలో చూసుకున్నట్లయితే బద్దం మల్లారెడ్డి కావచ్చు, కామ్రేడ్ అమృతలాల్ శుక్లా, సింగిరెడ్డి భూపతి రెడ్డి, గడ్డం తిరుపతి రెడ్డి, కర్రల నరసయ్య అట్లాంటి మహాయోధులు ఉన్నారు. వారికి స్తూపాలను ఈ వారం రోజుల పాటు సందర్శించుకోవడం జరుగుతుంది. మరి ప్రస్తుతము కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము సెప్టెంబర్ 17 ఏదైతే ఉందో ఆ విలీన దినోత్సవాన్ని విద్రోహ దినంగా, విమోచన దినంగా ప్రకటించుకుంటూ ప్రజలను మరి పక్కదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆనాటి పోరాటంతో ఎలాంటి సంబంధం లేనటువంటి బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రజలు మభ్యపెడతా ఉన్నారు. వాటిని ప్రజానీకం అర్థం చేసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆనాడు భూస్వాములు హిందువులై ఉండి కూడా నిజాంకు వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితి ఉంది. నిజాం కాసిం రజ్వీ అధ్యక్షునిగా ఉంటే మరి ఉపాధ్యక్షునిగా విష్ణు రామచంద్రారెడ్డి లాంటి హిందువులు కూడా అక్కడ నిజాం ప్రభుత్వంలో ఉండి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ అరాచకత్వం కొనసాగినటువంటి పరిస్థితుల్లో బీజేపీ ఏమో అక్కడ హిందూ ముస్లిం గొడవగా చిత్రీకరిస్తూ ఉంది. అప్పటి పోరాటంలో షోయబుల్లా ఖాను, ముగ్దుం మొయినుద్దీన్ అట్లాంటి ముస్లింలు కూడా ఎందరో మరణించినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ప్రజానీకం గుర్తు చేసుకుంటూ మరి తెలంగాణని ఆ పోరాటం ద్వారా మరి అప్పుడు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్కు ఆ నిజాము అనేది అక్కడ విలీనం చేసినటువంటి పరిస్థితి ఉంది. విలీనం చేసినప్పటికీ కూడా, అంత అరాచకత్వం చేసినప్పటికీ కూడా మళ్ళీ ఆ నిజాం ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టినటువంటి పరిస్థితిని మీ అందరూ కూడా ప్రజానీకం గుర్తించాలి. కాబట్టి మరి ఆ కమ్యూనిస్టుల పోరాటమే, ఆ పోరాటం తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్టుల పోరాటం ద్వారానే వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి మతోన్మాదులకు మాట్లాడే హక్కు లేదని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల యొక్క విషయాలన్నిటి కూడా నేటి ప్రజానికి తెలియపే విధంగా మరి ప్రయత్నం చేయాలి. మరి బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాము. మరొకసారి ఇట్లా అలాంటి తెలంగాణ విద్రోహ దినంగా మనం ఇప్పుడు ప్రకటించకుంటే కూడా మేము సిపిఎం పార్టీగా మేము పెద్ద ఎత్తున మరి మీ
తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ అమరులకు స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు సెప్టెంబర్ 15 నాడు తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల ముగింపు సభ సిరిసిల్లాలో నిర్వహించడం జరుగుతుంది పెద్ద ఎత్తున. దానిలో ప్రజానీకం అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం.